క్లీన్ చేసిన ఒక కేజీ నాటుకోడి,
నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసుకుని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం కూడా. తర్వాత నూనె వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని
ఒక గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జాజికాయ ముక్క, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగం వేసి బాగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్, దంచుకున్న జాజికాయ పౌడర్, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బాగా వేపుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి ముక్కలు వేసి బాగా కలపాలి. ఇక మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. తగినంత నీళ్ళు, ముక్కలు ములిగేదాకా వాటర్ వేసి కొత్తిమీర వేసి బాగా కలుపుకుని ఒక ఆరు విజిల్స్ దాకా కుక్కర్ మూత పెట్టాలి. నాటుకోడి బాగా ఉడకాలంటే ఎక్కువ విజిల్స్ అవసరం. ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్, కొంచెం ఉప్పు ఒక స్పూన్, తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి మరిగించాలి. అందులో వేపుకున్న బియ్యం రవ్వ ఒక అర గ్లాస్ వేసి ఉడికేదాకా మూత పెట్టి ఉంచాలి. వేరే ప్యాన్లో ఒక గ్లాసు రాగి పిండి వేయించి తగినంత నీళ్ళు కలుపుకుని పేస్ట్ లాగా చేయాలి. ఇప్పుడు ఉడికిన బియ్యం రవ్వలో ఈ రాగి పేస్ట్ కలుపుకుని బాగా దగ్గర అయ్యేదాకా, జిగురు వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది రాగి సంగటి తయారవుతుంది.
నాటుకోడి పులుసుని ఒకసారి మళ్ళీ కలుపుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేయాలి. రాగి సంగటి జిగురు వచ్చేదాకా కలుపుకుని చేయి తడి చేసుకుని రాగి బాల్స్ తయారు చేసుకోవాలి. ఎంతో రుచికరమైన naatukodi పులుసు రాగి సంగటి రెడీ. అందరితో కలిసి తినండి, ఆస్వాదించండి, ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.